అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. అంతిమ సంస్కారంలో మొలత్రాడు కూడా ఉండకూడదా అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో విందాం. వినే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనిషి మరణించిన తరువాత మొలత్రాడు కూడా ఊడబీకి మట్టి చేస్తారు లేదా దహనం చేస్తారు. ఎలా వచ్చాడో అలాగే సంస్కారం చేస్తారు. ది దిగంబరంగా ఈ భూమి మీదకి వస్తారు, దిగంబరంగానే భూమిని వదిలి వెళ్తారు. దేహాన్ని విడిచిన జీవుణ్ణి మోక్షానికి నడిపించేది ధర్మనిష్ట, సత్యదీక్ష రెండు మాత్రమే. ఓ మనిషి బ్రతికున్నంతకాలం పెళ్ళాం బిడ్డల కోసం అన్యాయం అక్రమాలు చేసి ఎందరినో మోసగించి ధనం సంపాదించి మరణించిన ఈ వ్యక్తిని చూడు. ఈ శవాన్ని చూచైనా తెలివి తెచ్చుకో మనిషి. భార్య వాకిలి దాకా, కొడుకు కాటిదాకా మాత్రమే రాగలిగారు. జీవం లేని దేహం మట్టి కాబోయే ముందు కట్టుబట్టలే కాదు, మొలత్రాడు కూడా మిగల్చడం లేదు. చచ్చిన వీడిని చూచైనా బ్రతుకున్నవారు బుద్ధి తెచ్చుకోండి అని చెప్పడమే దీని ఉద్దేశం.